KV నైన్కు స్వాగతం. గత యాభై ఏడు రోజుల కిందట తనకు జరిగిన అవమానాన్ని పోలీస్ శాఖకు ఫిర్యాదు చేస్తే ఒక మహిళకు న్యాయం చేసే క్రమంలో పోలీస్ శాఖ చాలా దూరంలో ఉంది. దీన్ని విషయమై ఈరోజు మనం ఆర్మూర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. మాట్లాడదాం వారితో. అమ్మ, ఏం జరిగింది ఒకసారి చెప్పండి అమ్మ.
సార్ నన్ను పిలిచి నన్ను పిలిచారు. మా కులం క్యాస్ట్ వాళ్ళు ఎవరు సంపత్ అని పిలిచారు. మేము ఇట్లా దారికి వెళ్ళంగా చెయ్యంగా పిలిచారు, అడిగారు ఏమైందని పెళ్ళికి రాలేరని అడగడం జరిగింది. రాలేము అని అన్న అడిగాము. మాట్లాడదామని అని వాళ్ళు అడిగారు. సరే ఏం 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 మాట్లాడతారని అంటే మాట్లాడదాం అని చెప్పారు సార్. సరే అని మేము ఊరుకున్నాం. సరే మేము మళ్ళీ వచ్చేస్తున్నాం ఇంటికి. ఇక దాడిగా అత అకస్మాత్తుగా ఏం చేసారంటే వాళ్ళు వాళ్ళ ఉన్న వాళ్ళందరూ ఒక ఇరవై మంది దాకా ప్రస్తుతం ఉన్నారు అక్కడ. ఆడవాళ్ళు అయితే నన్ను ఘోరంగా అతిగా ఆమె పుష్ప అనట ఆమె నన్ను గుంజి ఛాతి మీద మీదేసి గుంజి నూకేసేసేసింది నూకేసేసింది మొత్తం నూకేసింది. ఇంకొక కాలం అనేట ఆమె వచ్చి నా ఇంటికి పట్టి ఘోరంగా ప్రతిక అతి ఘోరమైన ఇంటికి పట్టి గుంజేసి కింద పడేసి, ఇంకా ఆమె సావిత్రి అనేట ఆమె నా కాలు మీద చా కడుపులో తన్నడం, ఇంకా లలిత అనట ఆమె నా చీర లాగేయడము, నా జాకెట్ ఇనిపేయడము, నా అతి ఘోరమైన నన్ను కొట్టిర్రు అక్కడ. బాగా విచిత్రంగా కొట్టిర్రు అక్కడ బాగా. నేనేం చేసినా అంటే అక్కడ మా భర్తను కూడా కొట్టిర్రు, సీసా వల్ల కొట్టిర్రు. నా ముక్కులకి రక్తం వెళ్ళింది, బ్లడ్ వెళ్ళింది, గ్లాస్ గాజులన్నీ పగిలిపోయినాయి. ఇక నాకు అంతా వీడియోలు తీసుకుంటా ఉర్రు చుట్టుపక్కల వాళ్ళంతా. నాకు అవమానం జరిగింది, మస్తు బాధ అనిపించింది. నేను చేసిన అంటే ఇక నేను దులిపాయించుకున్నా. బిడ్డ వచ్చింది, బిడ్డను ఏం చేసిన బిడ్డని పిలిచి వచ్చింది. మా మమ్మీ మా మమ్మీని ఎందుకు కొడుతురు చేస్తుర్రు అని మా మమ్మీ మా బుజ్జిని వస్తే మా బిడ్డ ఇంటికి కూడా వీకే ఇంటికి వీకే కొట్టిర్రు. మా బిడ్డని కూడా మా బిడ్డని కూడా కొట్టిర్రు. నేను కొడితే మా భర్తను చూస్తున్నా మస్తు కొడుతురు ఘోరంగా, వదిలిపెడతలేరు, చేస్తలేరు. ఏం చేయాలి నాకు అర్థమైతే లేదు. చంపేసేటట్టున్నారు వీళ్ళు అందరు కలిసి నన్ను మొత్తం నన్ను చంపుతారు చేస్తుర్రు వీళ్ళంతా.
ఆగండి ఆగండి, ఏమైంది?
నాకు ఈ బాధ ఏంది ఇట్లా చేస్తుర్రు అని ఏం చెప్పిన
హలో మేడం, కొద్దిగా ఆగండి. మీరు పోలీస్ స్టేషన్ కాడ రావడం కరెక్ట్ కాదు. సార్ కలిసి మీరు చేయండి.
చెప్పిన నేను చెప్పిన సార్, చెప్పడం జరిగింది.
నాకేం తెలుసు? అట్లా కాదు కదా మేడం. ఏంటంటే కొద్దిగా హలో హలో సార్ ఆగండి.
అక్కడ మస్తు కొట్టిర్రు నన్ను, బాగా ఇబ్బంది పెట్టిర్రు. అయినా వీళ్ళు పట్టించుకోలేరు.
మీరు గిడ గిడ ఇక్కడ కింద తీసుకోవాలి.
పద్నాలుగుకి నేను ఇచ్చిన పిటిషను నేను రాసిన సార్, ఇక్కడ ఇక్కడ రాసిన పిటిషన్ రాయడం
టీటీడీ సార్ సార్ ఆగండి, మీరు ఆగండి, ఆగండి, మీరు ఆగండి.
ఏంది ఏంటమ్మా ఏంది ఒక జర్నలిస్ట్ నువ్వు పిలుస్తున్నావు?
ఎందుకు సార్ నేను జరగని నాకు ఆవేశం తట్టుకోలేక ఆడదానికి లోకంలో అన్యాయమైన జాకెట్ ఇవ్వడం ఇగో.
ఒక జర్నలిస్ట్ అంటే నేను ఒక సీఈఓని భయ్, రిపోర్టర్ని కాదు.
ఏ క్యాస్ట్ కానీ ఏ కులమన్నా కానయ్యా, ఇది అన్యాయం, ఇది అన్యాయం జరిగింది అక్కడ.
ఒక సీఈఓని కూడా నువ్వు నెట్టేస్తున్నావు.
మాట్లాడినాము, పిటిషన్ కాలేదు, ఇంకా నాకు జరగలేదు.
మాట్లాడినాము, కంప్లీట్ చేసారు. యాభై ఏడు రోజుల నుంచి పిటిషన్ ఉన్నది, ఆన్లైన్ పిటిషన్ ఉంది.
నేను పద్నాలుగు ఇచ్చిన పిటిషన్ ఆధార్ ఇగో నా భర్తని ఫోన్లు మూడు
నిన్న ఎస్పీ గారు దగ్గరకు పోయారు, అన్ని మాట్లాడి అయిపోయింది.
మీరు ఆపండి, కరెక్ట్ కాదు సార్.
ఫోన్లు సార్, ఫోన్లు మూడు సార్, మూడు ఫోన్లు వల్ల కొట్టిండు సార్ ఇక్కడ.
మీరు ఆలోచించండి. మీరు ఆహా. కొద్ది ఆగండి,
ఒకసారి ఒకసారి చెప్పు, ఒకసారి చెప్పు, ఎక్కడ చేయాలో చెప్పు. ఇది ఇది ఏం ఎక్కడ చేయాలా, ఎక్కడ
ఆగండి. మీరు పిటిషన్ ఇవ్వండి సార్,
ఇగో సార్, ఇగో
చేయాలండి చెప్పు,
పిటిషన్ ఇవ్వండి సార్,
ఎన్నిసార్లు జరిగింది కదా,
ఇది ఎక్కడ తీసుకోవాలి, ఇది ఎక్కడ తీసుకోవాలి?
పిటిషన్ ఇవ్వండి.
ఎన్నిసార్లు వస్తుంది సార్ పిటిషన్లు?
ఒక నిమిషం, ఒక నిమిషం.
పిటిషన్ ఇవ్వండి. మీరు న- నలుగురు అడిగితే ఎవరన్నా
పిటిషన్ యాభై ఏడు రోజుల కిందట ఇచ్చిర్రు. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
సార్, మీరు పిటిషన్ ఇవ్వండి.
ఈ సారి చూసి రిజిస్టర్ రాలేదని చెప్పారు.
ఆగమ్మా, ఆగమ్మా, ఆగు, ఆగు.
మీరు పి- సార్ పిటిషన్ ఇవ్వండి సార్.
యాభై యాభై ఏడు రోజుల కిందట పిటిషన్ ఇచ్చారు.
మీరు మీరు రండి సార్, మీరు రండి, లోపల రండి.
యాభై ఏడు రోజుల కిందట ఇచ్చారు పిటిషన్. యాభై ఏడు రోజుల కింద పిటిషన్ ఇచ్చిర్రు.
మీ- మీరు మాట్లాడండి, మీరు రండి, మీరు రండి సార్, లోపల రండి.
యాభై ఏడు రోజుల కిందట ఏంది ఎన్నిసార్లు రావాలి?
మీరు రండి సార్, రండి మీరు లోపల.
నేను ఆల్రెడీ ఎస్పీ గారి దగ్గరకు మాట్లాడినాం కదా,
అరే
నాకు నాకు ఎవరు లేకపోవచ్చు, ఎవరు చెప్పుకోవాలి?
ఏసీపీ గారి దగ్గరకు మాట్లాడడం జరిగింది ఆల్రెడీ. ఇందులో ఏమున్నది?
అందరితో ఏమో అందరితో ఏమో
నేను చచ్చిపోతే ఏం కదా, నేను ఒకదాన్ని అక్కడ రాస్తా ఉంటే వణుకుతున్నాయి నా చేతులు, నా స్థితి అంతా.
సార్, ఒక్కరితో మాట్లాడు సార్, ఒక్కరితో మాట్లాడు. మనం నలుగురు ఎందుకు మాట్లాడుతుర్రు? అది ఆ-
సరే, నీ బాధ ఏందో చెప్పమ్మా, ఇక్కడ ఏం లేదు. నీ బాధ ఏందో చెప్పు, నీ బాధ ఏం చెప్పు ఖాళీ.
నేను అక్కడ రాస్తున్నా సార్, పిటిషన్ రాయమని చెప్పిన, రైట్ హ్యాండ్ రాయమని చెప్పిన, రైట్ హ్యాండ్ రాయమని చెప్పిన సార్.
ఒక నిమిషం ఆగు. నువ్వు నీ బాధ
ఇక్కడికి వచ్చిన రైట్ హ్యాండ్ రాయమని హండ్రెడ్ కాల్ ఫోన్ చేసిన, ఎవ్వరు కూడా రెస్పాండ్ రాలేరు సార్.
ఉమ్, ఉమ్,
అక్కడికి మా భర్త కొడుతురు, అక్కడ కొడతా ఉంటే ఆయన చనిపోతేట్టున్నాడు నా ద్వారా, చంపేస్తుర్రు.
ఉమ్,
ఇది ఏంది, నాకు మంత్రాలు అంటారు, నాకు మంత్రం రాదు, ఏం రాదు, ఏంది ఇది? ఆ ఒకప్పుడు మా నాన్న అట్లే మంత్రం అని ఇట్లా కొట్టి చంపేసిర్రు, అవి ఇట్లా చేస్తుర్రు ఇక్కడ, మా నన్ను కూడా మంత్రాలు అంటుర్రు, ఇదేంది స్థితి నాకు ఇది అని పిటిషన్ రాసిన సార్. ఏదో ఒకటి వాళ్ళు రాయమని రాస్తారు. బాగా సమయం అయింది అక్కడ, ఆయన కొడుతుర్రు అక్కడ, పోయి రమ్మనంటే పోలేరు అక్కడికి, అక్కడికి పోలేరు, ఎవరు పోలేరు, పోలేరు.
ఏ టేబుల్ రాజారాం నగర్, రాజారాం కాలనీ, రాజారాం నగరా మీరు?
ఫోన్ చేసిర్రు, ఫోన్ చేసే వరకు అక్కడ ఎవరు రాలేదని మా భర్త అక్కడికి వచ్చిండు సార్.
రాజారాం.
వేరే అన్ని డ్రెస్ మార్చేసుకొని వచ్చే తీసుకొని వచ్చేసిండు. అప్పుడు రాయమంటే అక్కడ నిలబడ్డాను సార్. ఒక దినస్థితిగా ఒక పరిస్థితిలో నిలబడి ఎంతసేపు నిలబడి పిటిషన్ రాయమన్నా కూడా రాయలే సార్.
ఉంటే రావాలి, గిడొచ్చి
నేను రాస్తా సార్ తీసుకోండి అని నేను అక్కడ తీసుకొని ఒక పిటిషన్ నేనే రాసిన సార్, పది తారీఖు రాసిన పిటిషన్ అది. ఆ సార్ ఏమన్నాడు, ఒక కానిస్టేబుల్ ఏమన్నాడు, ఏమంటున్నాడంటే అది ఫ్రెష్గా లేదు, ఫ్రెష్గా లేదమ్మా, మంచిగా లేదు, ఫ్రెష్గా రాసుకురా అని పట్టే.
పిటిషన్ ఉల్టా పల్టీ ఉంది అది. అరే మళ్ళీ అది ఇటు తిప్పు.
నేను ఫ్రెష్గా ఎట్లా రాసుకురావాలా ఇంకా? సరే సార్ మీరే రాయండి మరి ఫ్రెష్గా ఎట్లుందని అట్లా కూడా నేను అడిగినా సార్ని అడిగినా, అంటే రాయలేడు ఆ సార్. ఇంకా రాసుకురా పోమ్మ, ఫ్రెష్గా రాసుకురండి అని చెప్పిండు నాకు. నాకు ఫ్రెష్గా రాయడం తెలియదు. నేను వకీల్ దగ్గరికి వెళ్ళాను, వకీల్ సార్ దగ్గర డేవిడ్ సార్ దగ్గరికి వెళ్ళినా, సార్కి అంతా నా బాధ అంతా చెప్పుకున్నా, చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్,
సార్ నాకు ఇట్లా కొట్టిర్రు, ఇంతమంది కొట్టిర్రు, ఇట్లా పేర్లు ఇగో సార్ అని నేను నిజంగా చెప్తున్నా, ఒక స్త్రీగా నేను చెప్పుకోలేకపోతున్నా కానీ నేను చెప్పేస్తున్నా సారిగా. నేను ఫ్రెష్ రాయమంటుర్రు, ఇంకా నేను ఎక్కడికి పోవాలి? రక్షణ పట్టణమే కదా మనకు నిలయం, మనకు చేసేదే ఎవరు చేయాలా?
ఉమ్,
ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ నాకు ఇవ్వాలి న్యాయం.
ఉమ్,
న్యాయం జరుగుతలేదు సార్, నేను ఎక్కడికి ఇంకా దండలాడాలా?
ఉమ్.
నా స్థితి మళ్ళీ నేను చనిపోవాలి, నేను ఏంది ఏంది నాకు నాకు మా ఇట్లా చంపి ఇట్లా అవుతుంది నాకు.
అంటే మీరు ఇప్పుడు సిఏ గారిని కలిసిరా మీరు?
కలిసాం సార్, కలిస్తే ఇది చదువుడి పిటిషన్ ఏం రాసుకొచ్చినావు అది దాన్ని మాట్లాడాడు.
ఆ.
తిట్టిండు. అశోక్ సార్కి అప్పచెప్పారు. అశోక్ సార్కి ఏమో వాట్సాప్ చేయండి, నంబర్లు అవి చేయండి ఇవి చేయండి అని అని చెప్పి మేము ఎంక్వైరీలు చేసుకొని
మేమే ఎంక్వైరీ చేసుకుంటా, మేమే మేమే ఎంక్వైరీ చేసుకుంటా వాళ్ళ నెంబర్లు తీసుకున్నాడు, వాళ్ళ నెంబర్లు తీసుకున్నాడు, అచ్చుడు మా ఫోన్లలో మా బాబుది
వాళ్ళని తీసుకొని వచ్చుడు ఇచ్చిండు. ఇవి ఈడ వాట్సాప్ చేయడం చూడండి సార్, మా ఫోన్లో ఉన్నాయి కదా. వేరే వేరే టైం ఇచ్చిండు, మాకు ఫోన్ లేదు సార్, మూడు ఫోన్లు వలిగిపోయినాయి.
లేదు. వాళ్ళు ఫోన్లు చేస్తే గిట్లా కొట్టిరట, మిమ్మల్ని చేసిరట అంటే కొట్టిరని అంటే మేము సార్ మరి ఎట్లా సార్ మరి ఏంది వాళ్ళు వాళ్ళు కనీసం పట్టుకోరండి సార్.
బాబు దగ్గర ఫోన్ కూడా గుంజుకొని వాళ్ళు కొట్టేసారు కదా. రెస్పాండ్ లేదు ఇంతవరకు కూడా నాకు. మరి కేసు అన్న కావాలా కదా,
వాళ్ళు మమ్మల్ని చూసి నవ్వుతున్నారు సార్. వాళ్ళు ఇప్పుడు మమ్మల్ని మమ్మల్ని కొట్టిరంటే ఇంట్లోకి మేము బయటకు వెళ్తలేము.
ఒక చింతపరుచురు మళ్ళీ మొత్తము
ఒక మహిళకు అన్యాయం జరుగుతుంటే డిపార్ట్మెంట్
ఆమె ఆమె వస్తుంటే ఏం వెళ్తలేదు.
ఇది ఏంది ఇది
అవుతున్నారు.
నేను వస్తుంటే బయటకు అక్కడ బయటకు బయటకు కూడా వెళ్తలేను ఇంట్లోకి. ఇంట్లో కూడా ఇంట్లో నాలుగు ఇంట్లో ఉంటూనే ఉంటాను, బయటకు కూడా వెళ్తలే.
సార్? నాలుగు గోట్లనే ఉంటున్నా సార్ నేను, ఎంతో షాపు కూడా వెళ్తే నేను నమ్ముతారో నమ్మరో కానీ నేను నాలుగు గోట్ల మధ్యలో కుమిలిపోతున్నా.
అది మొత్తం లగ్నంగా బట్టలు ఇప్పేసి ఆడ కొట్టే స్థితి ఆ ఏరియాలో
నేను అక్కడికి ఒక్కసారి వెళ్తే అక్కడ స్థానమే గుర్తుకొస్తుంది, కొట్టింది నాకు. మనుషులు ఇట్లా విచిత్రంగా చూస్తా ఊర్రు. నాకు ఎట్లా అనిపిస్తుంది
గల్లీవాసులు మొత్తం.
అంటే మరి నిన్న నేను ఏసీబీ గారి కలిసిరు కదా, ఏసీబీ గారు ఏమన్నారు?
సార్ నా జీవితం. కలిసాం సార్. సార్ ఏం చేసిండంటే మరి ఏమాయే పిటిషన్ చూడండి ఆన్లైన్లో అని సార్ చెప్పిండు. అక్కడ చేయిస్తే ఆ సార్ అక్కడ ఉంటారు కదా చేసేవారు ఆన్లైన్లో, అమ్మ ఇది పిటిషన్ ఇంకా కాలేదు, మీరు ఎఫ్ఐఆర్ కాపీ కాలేదు ఇంకా నీకు, అది
ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ కాపీ చేయలేడు.
ఎఫ్ఐఆర్ కాలే.
మిస్సింగ్ కేసు అయింది కానీ నీది ఇది కాలేదంటే అది ఎట్లయితుంది సార్ మిస్సింగ్ కేసు, ముందు ఇచ్చింది ఎందుకు కాలేదు అసలు నేను ఇచ్చింది ఇంతవరకు ఎందుకు ఆపేసిర్రు అని నాకు ఆవేదన చెందింది సార్. అందుకే మేము సహకరించడం జరిగింది.
సరే, ఇప్పుడు అంటే ఇప్పుడు మహిళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడమే కాకుండా కొట్టిరు, దాడి చేశారు. దాడి చేశారు అనే విషయాన్ని ఆమె తప్పించుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడుతున్నారు.
ఓ శ్యామన్న అంటే పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకు కరెక్ట్ కాదు గట్లానే. నువ్వు ఇక నువ్వు నువ్వు అంటే
ఒక్క సెకండ్ ఆగండి.
మరి
నువ్వు
మాట్లాడు.
ఒక మహిళ సరే ఆమె ఏమా ఆమె ఏది అయినా
సీనియర్ అంటే ఇప్పుడు ఇన్నేళ్ళ నుంచి చేస్తున్నావు, నువ్వు ఏందో అర్థం కాదు కరెక్ట్. అయితే వాళ్ళు కూడా వాళ్ళ బంధువులే, వేరేళ్ళు కాదు, బంధువులు బంధువులే, పెళ్లిళ్ళు అయింది.
మా బదులు కాదు సార్, క్యాష్ బంధువులే
బంధువులు అంటే వదిలేద్దామా?
అదే అదే
బంధువులు
అరే సరే,
మరి మరి
కాదు కాదు
బంధువులు అంటే
వాళ్ళ వాళ్ళ బంధువులు కేసు చేయకద్దంటారు, మాట్లాడదామంటారు.
బంధువులు అంటే చంపేస్తారా? మరి చంపేస్తారా?
వాళ్ళు మంచిర్యాలు ఉన్నారు, అది తెలుసుకో, వాళ్ళు మంచిర్యాలకి వెళ్ళి రావాలా,
చంపేస్తారా? ఒక మహిళను చంపేస్తారా చెప్పండి మరి?
సార్. వాళ్ళు
వాళ్ళు మంచిర్యాలకి వెళ్ళి
ఇది ఇది
మాట్లాడి
రావాలా.
ప్రజాస్వామ్యమా లేకపోతే
మాట్లాడిరు ఆల్రెడీ, వీళ్ళు ఫోన్లో
నువ్వు ఇప్పుడు ఇప్పుడు వచ్చి
రావణ రాజ్యమా?
మాట్లాడిర్రు,
చెప్తారా ఇదంటే
ఇప్పుడు ఇప్పుడు ఎందుకు వచ్చినాము? వాళ్ళు వారం రోజుల నుంచి ఫోన్
కులంలో మాట్లాడుతా అన్నారు, మాట్లాడలేరు.
మరి చేసుకో.
చేస్తున్నారు మాకు. ఇప్పుడు ఇప్పుడు ఎందుకు వస్తారు?
సరే సరే నువ్వు మాట్లాడు స్టార్ట్.
యాభై యాభై రోజు రోజుల నుంచి కేసు ఫైల్ చేయలేరు.
సరే సరే, ఇప్పుడు ఏసీ ఏసీబీ గారి దగ్గరకు మాట్లాడదాం.
చూడండి సార్.
మరి ఒక మహిళ డిపార్ట్మెంట్ అంటే గౌరవం మాకు. మేము డిపార్ట్మెంట్ని ఎవరిని కూడా దూషించట్లేదు. ఒక మహిళ ఆమె బట్టలు గుడ్డలు విడిచి కొట్టినా కానీ వాళ్ళ మీద కేసు ఫైల్ చేయకుండా సిఐ సార్ కూడా చాలాసార్లు కలిశారట. దాని మీద ఇంకా కూడా యాక్షన్ తీసుకోలేరు. ఆ బాధితురాలు మా దగ్గరకు వచ్చింది కాబట్టి మేము రావడం జరిగింది. మాకు డిపార్ట్మెంట్ మీద ఎలాంటి కోపం లేదు. మరి ఇట్లా దౌర్జన్యమైన స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు మేము ఎందుకు యాక్షన్ తీసుకోలేదని మేము ఒకటే అడుగుతున్నాము. మేము ఒకటే ఏమంటున్నామంటే వాళ్ళు ఎవరైతే కొట్టినరో వాళ్ళను కేసులు పెట్టి వాళ్ళను ఎమ్మటినే అరెస్ట్ చేయాలా, లేని ఎడల పెద్ద ఎత్తున ఇంకా ఆందోళన ఉంటుంది, అన్ని మీడియా పత్రికలు వస్తాయి. ఒక ఆడదాన్ని చూడ చూడకుండా ఒక చౌరసల బట్టలు గుడ్డలు ఇప్పి కొట్టడం అంటే అది చాలా దారుణమైన పరిస్థితి. ఇలా ఈరోజు ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే రావణ రావణ రాజ్యమా? ఇదేంది? సమస్యల మీద ఒక చట్టం ఎందుకున్నదంటే ఒక మహిళకు అన్యాయం జరిగినప్పుడు ఆ చట్టం కాపాడుతుందని వస్తుంటే ఆ చట్టమే పట్టించుకున్నప్పుడు ఎవరిని పోయి అడుగుతారు?
దీన్ని అసలు రాను అలాగే అస్సలు టౌన్ కాదు.
మరి ఇంటి దగ్గర జరిగింది, మరి ఆమెను ఇట్లా ఇన్ని రోజుల నుంచి ఎందుకు యాక్షన్ తీసుకోలేదు అనేది డిపార్ట్మెంట్ని మేము ఒక్కటే కోరుకుంటున్నాము. ఏసీబీ గారు కూడా, సార్ మీరు ఒక మహిళను ఆలోచించి వాళ్ళు కొట్టిన వాళ్ళ నెంబర్నే యాక్షన్ తీసుకొని వాళ్ళ మీద కేసులు పెట్టాలి. పెట్టకపోతే ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తాము. ఎక్కడ వరకైనా పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దీన్ని నిర్ణయము మీ ఆలోచనకు వదిలేస్తున్నాము. మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
గత యాభై ఏడు రో యాభై ఏడు రోజులుగా మే పదకొండు తారీఖు నాడు సంఘటన జరిగి ఒక మహిళ పరుగున పరుగున వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే పట్టించుకోకపోవడం, యాభై ఏడు రోజులలో ఒక దగ్గర దగ్గర అరవై డెబ్బై సార్లు గతంలో ఇక్కడ బదిలీ అయినటువంటి సీఏ గారికి కలవడం జరిగింది. ఇది పట్టించుకోకపోవడంతో అదే రోజు పాటు టీఎస్ పోలీస్ ఫోర్ట్కు ఫిర్యాదు చేసిన పోలీస్ శాఖలు ఇప్పటికి కూడా చలనం లేదు. దాంతోపాటు తమ భర్తకు ప్రాణహాని ఉంది, కొడతా ఉన్నారు అంటూ హండ్రెడ్ కాల్కు డయల్ చేసినా కూడా ఇప్పటికీ పోలీసుల స్పందన కరువైందని చెప్పాలి. మరి దీనిపై పోలీసు అధికారులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూద్దాం. కెమెరా పర్సన్ అనిల్ కొన్నింటితో కొండవీటి శ్యాంప్రసాద్, నిజామాబాద్.